హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మీకు మా ఊర్లోని జామ పొలం, జామ తోటని మీకు వీడియో చూపిస్తున్నాను. చూడండి చూడండి జామ చెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు ఇంకా కాయలు కోత అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు చెట్టుకి పిందెలు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న పిందెలు. అవన్నీ గ్రో కావడానికి కొంచెం టైం పడుతుందండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇదంతా ఆర్గానిక్ పంట అండి, కెమికల్స్ యూజ్ చేయరండి. రసాయనిక మందులు ఏవి కూడా యూజ్ చేయకుండా పశువుల పేడతోనూ వాటితో మాత్రమే వీటిని పంట పండిస్తున్నారు. చూడండి అంతా పూతలాగా ఉంది. ఇప్పుడు జామ చెట్లకంతా పూత ఉంది. కొన్ని చెట్లకు పిందెలు కూడా ఉన్నాయి చూడండి. చూసారా, ఒక కొమ్మకి ఎన్ని పూతలు ఉన్నాయో చూడండి. చాలా బాగా కాస్తాయండి, త్వరగా కూడా పంట వస్తుంది. జామ పిందెలు చూడండి ఎలా విరివిగా ఉన్నాయి, చాలా ఉన్నాయి కదండి. చాలామంది వ్యాపారస్తులు ఇక్కడికే తోటలోకే వచ్చి కాయల్ని కొనుగోలు చేసుకుని తీసుకొని వెళ్తుంటారండి. మనం ఈ కాయల్ని మనము మార్కెట్కు మనమే తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. వాళ్ళే ఇక్కడ డైరెక్ట్గా వచ్చి కొనుక్కొని వ్యాపారస్తులు తీసుకెళ్తారండి. ఎవరైనా కడప జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఎవరైనా జామకాయల వ్యాపారం చేయాలనుకున్న వారు మా ఊరికి వచ్చి జామ తోటలు ఇక్కడ జామకాయలు తక్కువ రేటుకి అమ్ముతారండి, వచ్చి తీసుకెళ్ళండి. చూడండి ఈ చెట్టుకు జామకాయలు ఎలా ఎలా ఎక్కువగా ఉన్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. నాకైతే జామకాయలు అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమైనట్లయితే లైక్ చేసి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.